Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 1154వ ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. బాధపడిపోతూ, చూడు భీమా, నేను ఏదో జన్మలో పుణ్యం చేసుకున్నట్టుగా ఉన్నాను. అందుకే ఈ జన్మలో నీలాంటి తమ్ముడు నాకు లభించాడు. నేను వెనక ముందు ఆలోచించకుండా తప్పులు చేసుకుంటూ ముందుకు వస్తే నీవు ఆ తప్పుని సరిదిద్దే ప్రయత్నం చేశావు. నేను కోప్పడ్డాను. నాకు ఇంకా నీవు సహాయం చేయడం కోసం నీ జీవితాన్ని త్యాగం చేయడానికి కూడా వెనకాడలేదు. నిజంగానే ఇంటి బాధ్యత, ఇంటి పెత్తనం నేనే తీసుకోవాలి, పెద్దవాడినన్న అహంకారంతోనే నేను ఆలోచించాను. కానీ నీవు ఇంత త్యాగానికి ఒడిగడతావని నేను అసలు ఊహించలేదు. నన్ను క్షమించు భీమా. ఇప్పటి నుంచి నేను నీకు చెప్పకుండా ఒక్క నిర్ణయం కూడా తీసుకోబోను అని అలా తనకి క్షమాపణ చెప్పి తనని హత్తుకుంటాడు. వెంటనే భీమా, అన్నయ్య బాధపడవద్దు, జరిగిపోయింది ఏదో జరిగిపోయింది కదా, నీవు ఇప్పుడు తెలుసుకున్నావు కదా, మన ఇద్దరం ఆలోచించే ముందుకు వెళ్ళే ప్రయత్నం చేద్దాము అని అంటారు. వెంటనే అతను, ఇదిగో వీటిని తీసుకొని వెళ్ళి నీవు కులకర్ణి సర్కార్ గారికి ఇచ్చేసేసి నీ యొక్క బానిసత్వానికి విముక్తుడివి అవ్వు. నీవు ఏది కోరుకుంటే అదే నేను ఇప్పటి నుంచి నెరవేరుస్తాను. మన ఇద్దరం ఒక మాట మీద వెళ్దాము అని అంటారు. వెంటనే అతను హా అలాగే అని అంటారు. మొదట లక్ష్మీ వివాహం జరిపిద్దాం అని అలా అందరూ మాట్లాడుకొని వివాహ కార్యక్రమాన్ని సక్రమంగా అలా అందరి సమక్షంలో సవ్యంగా జాగ్రత్తగా జరుపుతారు. ఇంతలో అక్కడ కార్యక్రమం అందరి సమక్షంలో చక్కగా జరగడంతో అందరూ వాళ్ళని ఆశీర్వదిస్తారు. ఆ తర్వాత సాయి దగ్గర కూడా వారు ఆశీర్వాదం తీసుకుంటారు, మిగతా పెద్దవారి దగ్గర కూడా తీసుకొని. వెంటనే సాయి, భీమా నేను నీకు ఒక నాణం చెప్పాను కదా, అది తీసుకురా అని అంటారు. వెంటనే సాయి దాన్ని ఆమెకి ఇస్తూ, ఇదిగో దీన్ని నీవు జాగ్రత్తగా నీతో పాటు ఉంచుకో అని అంటారు. ఆమె అలాగే అని అలా సాయికి నమస్కరిస్తుంది. సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదించి అలా అక్కడి నుండి వాళ్ళ ఇద్దరు బయలుదేరుతారు. ఇంతలో మీరా మనసులో, అయ్యో భగవంతుడా, నా భర్త ఇంతవరకు కనిపించడమే లేదు, ఉదయం నుంచి ఎక్కడికి వెళ్ళారో కూడా తెలియడం లేదు. సాయి దయచేసి సహాయం చేయండి, మీ ఆశీర్వాదంతో అయినా నా భర్త గ్రామస్తులు అందరికీ ఇస్తానన్న డబ్బుని ఎలాగోలా ఇచ్చేయడానికి ఏర్పాట్లు చేయండి సాయి. నాకు ఇప్పుడు ఏం చేయాలో కూడా పాలుపోవడం లేదు, నాకు చాలా ఆందోళనగా అనిపిస్తుంది, నా మనసు కీడు శంకిస్తుంది అని అలా కంగారు పడుతూ అలా ఆమె మనసులో ప్రార్థిస్తూ అడుగుతుంది. ఇంతలో మరోవైపు సదాశివ్ అలా నడుచుకొని వెళ్తూ ఉండగా అతనికి ఒక్కసారిగా కులకర్ణి సర్కార్ మాట్లాడిన మాటలు గుర్తు వస్తాయి. ఒక్క రూపాయి కూడా ఇచ్చేది లేదు, ఏం చేస్తావో చేసుకో అనే అన్న మాటలు. అలా కొంత దూరం నడుచుకొని వెళ్ళేసరికి ఇంతలో సంతపంత ఇద్దరు, ఏమిటి నీవు ఒంటరిగా వెళ్తున్నావు బాధపడిపోతూ, నీవు కులకర్ణి సర్కార్ గారిని తప్పుగా నీవు అభిప్రాయపడ్డావు. సర్కార్ గారు నిన్ను ఒక స్నేహితుల్లాగా భావించారు. నీకు ఇవ్వాలనుకుంది ఇస్తానన్నారు. నీవు ఇలా చెప్పబెట్టకుండా వెళ్తే అలాగా? నీ సమస్యలన్నింటికీ పరిష్కారం లభిస్తుంది. అలాగే నీవు నీకు లభించాల్సిన కమిషన్ కూడా తీసుకొని ప్రశాంతంగా వెళ్ళవచ్చు అనగా వెంటనే అతను ఏం మాట్లాడుతున్నారు మీరు అని అంటారు. వెంటనే అటువైపు చూడు అనగా అలా కొంతమంది కర్రలు తీసుకొని అతన్ని కొట్టడం కోసం ఒక్కసారిగా అతన్ని చుట్టుముడతారు. వెంటనే సదాశివ్, సాయి నాకు సహాయం చేయండి, ఓం సాయిరాం ఓం సాయిరాం అని అలా స్మరణ చేస్తూ ఉంటాడు. ఇంతలో మరోవైపు సాయి అలా నడుచుకొని వెళ్తూ ఉండగా ఈ యొక్క సంభాషణ సాయికి అర్థమవుతుంది. అతను ఇబ్బందుల్లో ఉన్నారని సాయి గ్రహిస్తారు. వెంటనే అలా సాయి నడుచుకొని వెళ్తూ ఒక ఇంటి వద్ద బాయిలర్ని అలా చూస్తూ దానిలోంచి వచ్చే పొగని అలా చేయి పెట్టి మళ్ళిస్తారు. కొంత సమయం వరకు అలాగే సాయి దాన్ని ఒక పక్కకు మళ్ళిస్తారు. మరోవైపు సదాశివుని వాళ్ళ అందరూ కలిసి చుట్టుముట్టి కొట్టడానికి నానా ప్రయత్నాలు చేస్తూ ఇబ్బందికరంగా అతన్ని ఈడ్చుకొని వెళ్ళబోతారు. వెంటనే సదాశివ్ అలా తనని తాను రక్షించుకోవాలని, విడిపించుకోవాలని అలా అతను కూడా ప్రయత్నం చేస్తూ ఉంటాడు. వాళ్ళ అందరూ ఎంత ప్రయత్నం చేసినప్పటికీ కూడాను అలా సదాశివుని వదలనివ్వకుండా చాలా గట్టిగా పట్టుకొని కొడుతూ ఉంటారు. ఇంతలో ఒక్కసారిగా సాయి మళ్లించిన ఆ యొక్క చుట్టూ పొగంతా వాళ్ళని అలుముకుంటుంది. వెంటనే వాళ్ళకి కళ్ళు కనిపించవు. ఒక్కసారిగా సదాశివ్ ఆ యొక్క పరిస్థితి నుండి అక్కడ జారుకుంటాడు. వాళ్ళు ఆ యొక్క పొగ నుంచి బయటపడేసరికి సదాశివ్ అక్కడ కనిపించడు. వెంటనే అటు ఇటు అంతా వెతుకుతారు. అయినప్పటికీ కూడాను అతను కనిపించకపోవడంతో వెంటనే అతన్ని పట్టుకోవాలని చెప్పి అక్కడి నుంచి కొంతమంది ఒకవైపు, మరికొంతమంది ఇంకొక వైపు అలా వెతుకులాటకి బయలుదేరుతారు. బల్వంత్ వెళ్ళిన పని పూర్తయిందో లేదో ఈ సంతాపంతా ఏం చేశారో అని ఆలోచిస్తూ అటు ఇటు తిరుగుతూ ఉండగా కిటికీలోంచి వాళ్ళు రావడం కనిపిస్తుంది. వెంటనే వాళ్ళని సైగ చేసి పిలిచి ఏమైంది, పని పూర్తయిపోయిందా అని అడుగుతారు. వెంటనే సంతాజీ కంగారు పడుతూ, విషయం ఏమిటి అంటే మేము మీరు చెప్పినట్టుగానే మనుషుల్ని తీసుకొని వెళ్ళి అతన్ని బంధించాము. ఈడ్చుకొని తీసుకొని వెళ్ళబోగా ఒక్కసారిగా పొగ అలుముకుంది. అంతే, సదాశివ్ ఏమయ్యాడో తెలియలేదు. ఆ పొగ మటుమాయమయ్యేసరికి అతను కూడా కనిపించలేదు అనగా వెంటనే బల్వంత్, ఏమిటి పొగ రావడం అతను మాయమవడం రెండు ఒకటేసారి జరిగాయా, నిజమేనా అని అడుగుతారు. వెంటనే వాళ్ళు, హా నిజమే, మేము ఆ విషయం గురించి సర్కార్ గారికి తెలియపరచాలని వచ్చాము అనగా వెంటనే అలా అతను చాలా ఆవేశంగా, పనికిరాని వెదవల్లారా, కులకర్ణి సర్కార్ మీ గురించి చెప్పింది నిజమే, మీరు నిజంగా ఏ పని సక్రమంగా పూర్తి చేసి చావలేరు అని అరవగా వెంటనే వాళ్ళు అక్కడి నుంచి పరిగెడుతూ వెళ్ళిపోతారు. ఇంతలో బల్వంత్, ఇప్పుడు కులకర్ణి సర్కార్ మనుషులు కూడా ఈ పని పూర్తి చేయలేకపోయారు. ఒకవేళ సదాశివ్ తప్పించుకొని పోలీసులని పట్టుకొని ఇక్కడికి నేరుగా తీసుకువస్తాను, అప్పుడు పరిస్థితి ఏమిటి?
అని అలా కంగారు పడిపోతూ ఆలోచనలో ఉండిపోతాడు. ఇంతలో ఇదేమిటి, ఏదో పొగ వస్తున్నట్టుగా అనిపిస్తుంది అని అలా వెనక్కి తిరగ్గా ఒక్కసారిగా అతని గది మొత్తం పొగతో అలా నిండిపోతుంది. వెంటనే అక్కడ సాయి ప్రత్యక్షమయ్యి అతని ఎదురుగా నుంచొని ఉన్నట్టు కనిపిస్తారు. అతను అక్కడి నుంచి పరిగెట్టబోగా అతను ఎటు వెళ్తుంటే అటువైపు సాయి ప్రత్యక్షమయ్యి అలా కనిపిస్తారు. వెంటనే బల్వంత్ తనని తాను రక్షించుకోవడం కోసం అక్కడి నుంచి అటు ఇటు పరిగెత్తి ఆ తర్వాత అడవిలోనికి అలా కొంత దూరం పరిగెడుతూ వెళ్తూనే ఉంటారు. ఇంతలో అతను భయాందోళనకి గురి అయ్యి ఇదేమిటి, ఈ ఫకీరు నిజంగానా లేదంటే భ్రమ కలిగిస్తున్నాడా అని చెప్పి అలా అతను వెళ్తూ ఉంటాడు. వెంటనే సాయి, చూడు, నీవు ఏదైతే పని చేశావో దాన్ని నీవు పూర్తి చేయాల్సి ఉంటుంది. నీవు ఇప్పుడు ఆ భూములకి ఎంత డబ్బునైతే ఇవ్వాలి అని ప్రభుత్వం వారు ఇచ్చారో ఆ డబ్బుని నీవు ప్రజలకి అందించే వరకు ఇలాగే నీవు ఆందోళన పడాల్సి ఉంటుంది, ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఆ పనిని పూర్తి చేసే వరకు నిన్ను ఎలాగే అందరూ వెంటాడుతూ ఉంటారు ఏదో ఒక రూపంలో. నా ప్రతిబింబం కనిపిస్తున్నట్టుగా నీవు అభిప్రాయపడుతూ ఉంటావు. ఎంత వీలైతే అంత త్వరగా ఆ పనిని పూర్తి చేసేసేయి, ఇది ఒక్కటే మార్గం అని అలా సాయి కనిపిస్తూ చెబుతారు. మరోవైపు సదాశివ్ పోలీసుల దగ్గరికి చేరుకొని జరిగిందంతా వివరించి, బల్వంత్ ఇలా ప్రజల్ని మోసం చేశాడు, మీరు వచ్చి వారికి న్యాయం జరిగేలాగా చూడండి అనగా వెంటనే పోలీస్ అధికారులు, చూడు, నీవు ఒక ప్రభుత్వ అధికారి మీద ఆరోపణ వేస్తున్నావు, ఇది నిజం కాదు అని తేలినట్టయితే నీవే ఇబ్బంది పడాల్సిన పరిస్థితులు నెలకొంటాయి, బాగా ఆలోచించుకో అనగా వెంటనే అతను, నేను ఆలోచించానండి, నిజంగా ఇలా తప్పు జరిగింది కాబట్టి మిమ్మల్ని వచ్చి కలిశాను అనగా వెంటనే అతను, సరే మేము విచారిస్తాము, తప్పు అతనిది లేదని తెలిస్తే నీ మీద మేము యాక్షన్ తీసుకుంటాము, నీవు అతని మీద తప్పుగా ఆరోపణ చేశావని నీకు శిక్ష పడుతుంది, అతని మీద శిక్ష పడాలి అంటే అతను తప్పు చేసి ఉండాల్సి ఉంటుంది అని అంటారు. వెంటనే అతను, మీరే వచ్చి న్యాయం జరిగేలాగా చూడండి గ్రామస్తులకి అని అంటారు. సరే అని అలా వాళ్ళు గ్రామంలోనికి బయలుదేరి వస్తారు. ఇంతలో కొంతమంది ప్రజలు త్వరగా రండి, బల్వంత్ గారు అందరినీ రమ్మని చెప్పి ఆదేశించారు. గ్రామంలోని అందరినీ ఒకే చోట అతను సమావేశమవమన్నారు అనగా వెంటనే విన్నారు కదా, బల్వంత్ ప్రజలందరినీ ఒక చోటికి రమ్మని చెప్పి కబురు పంపారంట, మనం కూడా అక్కడికి వెళ్తే విషయం తెలుస్తుంది అని అలా పోలీస్ అధికారులతో పాటు అక్కడికి చేరుకుంటారు. ఇంతలో బల్వంత్ మాట్లాడుతూ మాట్లాడుతూ ఒక్కసారిగా, ఏమిటి పోలీస్ అధికారిజీ మీరు ఇక్కడికి వచ్చారు అనగా, మేము మీతో కొంచెం మాట్లాడాల్సి ఉంటుంది అని అంటారు. వెంటనే అతను, తప్పకుండా నేను మీతో మాట్లాడడానికి సిద్ధమవుతాను, అంతకంటే ముందు ఇలా ప్రజల్ని నేను అనవసరంగా ఇక్కడ వేచి ఉంచాలి అనుకోవడం లేదు, వీళ్ళ పని పూర్తి చేసి వస్తాను అని అంటారు.
ఇంతలో బల్వంత్, చూడండి, నేను మీతో ఇలా సమావేశం అవడానికి ఒక కారణం ఉంది. అది ఏమిటి అంటే, ఇక్కడ మీ యొక్క భూమిని 2500 రూపాయలకి కొనుగోలు చేయడం జరిగింది కదా, మీకు అన్యాయం జరుగుతుంది అని నాకు విషయం తెలిసింది. గ్రామ అధికారిగా కులకర్ణి సర్కార్ కూడా ఈ యొక్క విషయాన్ని నా దగ్గరికి తీసుకువచ్చారు. కాబట్టి నేను ఆ భూమికి న్యాయం చేయాలనుకుంటున్నాను. మీకు లభించాల్సిన మిగతా 2500 రూపాయల్ని నేను నా తరపున మీ అందరికీ అందజేయాలనుకుంటున్నాను. తద్వారా మీకు న్యాయం చేకూరుతుందని నేను ఆశిస్తున్నాను. మీ అందరి అభిప్రాయాన్ని చెప్పండి అనగా వెంటనే వాళ్ళంతా, హా, మాకు కూడా తెలిసింది, ఆంగ్లేజీ ప్రభుత్వ అధికారులు 5000 రూపాయలకి భూమిని కొనుగోలు చేశారని. మాకు కావాల్సింది మాకు అందాల్సింది అందినట్టయితే మాకు ఏ ఇబ్బంది లేదు అని అంటారు. వెంటనే అతను, నా సమక్షంలో నేను మీకు ఆ డబ్బుల్ని మీకు అందజేస్తాను అనగా వెంటనే వాళ్ళంతా బల్వంత్కి చాలా చాలా ధన్యవాదాలు, బల్వంత్కి జై అని అలా వాళ్ళందరూ అలా నినాదాలు పలుకుతూ ఉంటారు. వెంటనే అతను, విన్నావు కదా, ఇప్పుడు నా మీద ఆరోపణలు చేస్తూ నీవు పోలీసులని ఇక్కడికి తీసుకువచ్చావు. ఇప్పుడు సాయి వీళ్ళకి నా మీద చెప్పినప్పటికీ కూడాను వాళ్ళు నన్ను ఏమీ చేయలేరు. వాళ్ళకి విషయం ఇప్పుడు అర్థమయ్యింది. విషయం ఏమిటి అంటే వాళ్ళకి కావాల్సింది డబ్బు మాత్రమే, అది నేను ఇప్పుడు ఇచ్చేస్తున్నాను. ఇప్పుడు పూర్తిగా శిక్ష నీవు అనుభవించాల్సి ఉంటుంది అని చెప్పి అలా కేవలం అతనికి మాత్రమే వినిపించి ఆ తర్వాత, ఏమిటి ఇన్స్పెక్టర్ గారు, మీరు నాతో ఏం మాట్లాడాలనుకుంటున్నారు అని అడగ్గా వెంటనే అతను, మీ మీద సదాశివ్ కంప్లైంట్ చేశాడండి, అది నిజమా కాదా అని మేము తెలుసుకోవడం కోసం వచ్చాము అనగా వెంటనే సదాశివ్, చూడండి, ప్రజలకి డబ్బు 5000 రూపాయలు అందుతున్నాయి, నాకు అదే చాలు. విషయం ఏమిటి అంటే నేను ఇప్పుడు కంప్లైంట్ని విత్డ్రా చేసుకుంటున్నాను, నాకు ఇప్పుడు ఎటువంటి అబ్జెక్షన్ లేదు అనగా వెంటనే పోలీస్ అధికారి, అయితే మీకు శిక్ష పడుతుంది అని అంటారు. సరే, నేను ఏ శిక్ష అనుభవించడానికైనా కూడా సిద్ధంగానే ఉన్నాను అని అంటారు. వెంటనే అలా అతన్ని తీసుకొని శిక్షించడం కోసం అని చెప్పి అలా బయలుదేరబోతారు. వెంటనే అతను, నేను చివరిసారిగా సాయిని కలవాలనుకుంటున్నాను, నాకు ఒక్క అవకాశం ఇవ్వండి అని అంటారు. లేదు, మీరు నేరుగా పోలీస్ స్టేషన్కి వెళ్లాల్సి ఉంటుంది అని అంటారు. ఇంతలో బల్వంత్, మరేం పర్వాలేదు, అతన్ని చివరిసారిగా సాయిని కలవడానికి తీసుకొని వెళ్ళండి, ఆ తర్వాతే మీరు అతన్ని నేరుగా పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళండి అని అంటారు. అలాగే అని అంటారు. ఇంతలో బల్వంత్, చూడు, నిన్ను ఇప్పుడు అక్కడికి తీసుకొని వెళ్ళినప్పటికీ కూడాను ఆ బైరాగి కూడా కాపాడలేడు, ఎందుకంటే నీవు అలా చిక్కుల్లో ఇరుక్కున్నావు అని చెప్పి సంబరపడుతూ మాట్లాడతారు. రేపు ద్వారకామాయి వద్ద ఉన్న సాయికి ఈ విషయం అర్థమవుతుంది. వెంటనే అతను అలా చూస్తూ ఉండగా అక్కడికి పోలీస్ అధికారులు సదాశివుని తీసుకొని చేరుకుంటారు. సదాశివ్ సాయికి నమస్కరిస్తారు. సాయి, నేను ఇప్పటి వరకు తెలిసి తెలియక చాలా తప్పులు చేశాను. ఈ గ్రామం వచ్చిన తర్వాత కూడా మీ పేరు అడ్డు పెట్టుకుని ప్రజల్ని మోసం చేయడానికి సిద్ధపడ్డాను. నేను ఎన్ని తప్పులు చేసినప్పటికీ కూడాను ప్రజలకి ఎలాగైనా సరే చివరికి ఆ డబ్బు చేర్చాలనుకున్నాను. అది మీరు పని పూర్తి చేసేశారు. ఇక నేను శిక్ష అనుభవించడానికి సిద్ధంగానే ఉన్నాను అని అంటారు. వెంటనే సాయి, చూడు, నీవు జీవితంలో ఎన్ని తప్పులు చేసినప్పటికీ కూడాను ప్రాయచిత్తం పొందినట్టయితే, మరోసారి ఆ తప్పు చేయను అని మనస్సాక్షిగా నీవు అనుకున్నట్టయితే భగవంతుడి నీ ప్రార్థన వింటాడు. తప్పకుండా నీకు మేలు జరిగి తీరుతుంది అని అలా మాట్లాడి ఇప్పటి నుంచి నీవు అంతా మంచి పనులే చేయాల్సి ఉంటుంది అని అంటారు. వెంటనే అలా అక్కడికి భార్య చేరుకొని, సాయి, ఇంకెప్పుడు న్యాయం జరిగేది? దయచేసి సహాయం చేయండి. ఇప్పుడు అతన్ని అరెస్ట్ చేసి జైలుకి తీసుకొని వెళ్తున్నారు. దయచేసి అతను పూర్తిగా మారిపోయారు కదా సాయి, ఇప్పుడు మీరే మాకు సహాయం చేయాలి అనగా వెంటనే సాయి, నీవేమీ ఆందోళన పడవద్దు, తప్పకుండా మంచి రోజులు వస్తాయి, నమ్మకం విశ్వాసం ఉంచు అని అంటారు. వెంటనే సదాశివ్, నాకు ఇప్పుడు సాయి రక్షగా ఉన్నారు కదా, ఏం కాదు మీరా, ధైర్యంగా ఉండు. కాకపోతే నా బాధంతా నీ గురించే, నీవు ఒంటరిగా ఎలా ఉండగలుగుతావో అని అనగా ఇంతలో అలా సాయి, చూడు సదాశివ్, నీవు మంచి మనిషిగా మారావు. ఇప్పుడు కేవలం మీరా మాత్రమే కాదు బయట వేచి ఉండేది, నీకోసం పుట్టబోయే బిడ్డ కూడా నీవు జైలు నుంచి తిరిగి వచ్చే సమయానికి ఎదురు చూస్తూ ఉంటాడు. నీవు మంచివాడిలాగా నీవు తిరిగి రావాల్సి ఉంటుంది. మంచివాడిలాగా నీవు కొత్త జీవితాన్ని మొదలు పెట్టాల్సి ఉంటుంది. నేను దీక్షిత్తో నీ గురించి మాట్లాడతాను. అతి త్వరలోనే నీవు ఈ శిక్షని పూర్తి చేసుకొని బయటికి వస్తావు. ఆలోగా నీవు మంచిగా ఉండాల్సి ఉంటుంది. ఇక కొత్త జీవితం ఆరంభించడానికి సిద్ధపడు అని అంటారు. వెంటనే అలా మీరా మనసులో, ఇదేమిటి, నేను కనీసం సాయితో కానీ ఇక ఏ ఒక్కరితో కానీ నా భర్తతో కూడా ఈ విషయాన్ని చెప్పలేదు. అటువంటిది సాయికి ఈ విషయం ఎలా తెలిసి ఉంటుంది అని అలా ఆలోచిస్తూ ఉండిపోతుంది. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.